ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అక్షయ్ కోసం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి కమల్ వచ్చి మీరేమీ టెన్షన్ పడనవసరం లేదు, మీరేమీ భయపడనవసరం లేదమ్మా, ఇప్పుడే వదిన నాకు ఫోన్ చేసింది, అక్షయ్ అన్నయ్యని విడిపించుకొని వస్తుందంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే ఏంట్రా నువ్వేం చెప్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి వీడేం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం అవును వదిన ఇప్పుడే నాకు ఫోన్ చేసింది, అక్షయ్ అన్నయ్యని విడిపించుకొని వస్తుందంట, ఎవరో అసలు దోషి ఎవరో దొరికిపోయారంట, వాళ్ళని అప్పచెప్పి అన్నయ్యని తీసుకొని వస్తుందంట ఇంటికి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ అయితే చాలా సంతోషించి అమ్మయ్య ఈ అవని అన్నీ చేయగలదు, ఏదైనా సాధించగలదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది, ఇప్పుడు నా కొడుకు నా ఇంటికి వచ్చేస్తే నాకు అదే చాలు, నా కొడుకు ఎప్పటికీ అలాంటి తప్పులు చెయ్యడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్ మాత్రం అవునమ్మా అన్నయ్య ఎప్పటికీ అలా చెయ్యడు, కానీ వదిన కూడా చూసావా మన సూపర్ హీరోలాగా అన్ని పనుల్ని చకచకా చేసేస్తుంది, మన ఇంటికి ఎలాంటి ఇబ్బంది కూడా రానివ్వదు, అలాంటి వదిన మన వదిన అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా కమల్ని చూస్తూ ఉంటుంది. వదిన మాత్రం సూపర్ హీరో అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.